ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రము. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసి ఇప్పటికీ కూడా ప్రత్యక్షంగా కనబడతారని ఇక్కడ భక్తుల యొక్క అత్యంత విశ్వసనీయమైనటువంటి నమ్మకం ఉంది. నిజంగానే స్వామి భక్తుల యొక్క కనులకు కనిపిస్తాడు. పూజలలో తనకు అలంకరించినటువంటి పూలమాలలను స్వామివారు ప్రత్యేకంగా తనే తీసుకోవడము ఇక్కడ ప్రత్యక్షంగా భక్తులు వీక్షిస్తారు. ఈ మహా అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రము ఎంతో ప్రసిద్ధమైనది, ఎంతో పవిత్రమైనది. ఈ పుణ్యక్షేత్రంలో సంతానలేమితో బాధపడే వారికి సంతాన ప్రాప్తి కలిగినట్లు, అనేక రోగ విముక్తులు అయినట్లుగా ప్రజలు నమ్ముతూ విశ్వసిస్తూ స్వామివారికి పూజలను చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నిజంగా స్వామివారికి అత్యంత విశేషమైనటువంటి పూల అలంకరణ జరుగుతుంది. మరి ఈ ప్రత్యేకమైనటువంటి నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఎక్కడ ఉంది, వాటి యొక్క విశేషాలను గురించి తెలుసుకుందాం. వరంగల్ జిల్లా ఊకల్ గ్రామంలో ఉన్న నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము. ఈ ఆలయంలో నాగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము స్వయంభుగా వెలిసింది. ఇది ప్రపంచంలోనే రెండవ స్వయంభూ ఆలయమని భక్తులు నమ్ముతారు. పాము ఆకారంలో ఆలయము. ఈ ఆలయము మొత్తం పాము ఆకారంలో ఉండటము ఒక ప్రత్యేకత. ఆలయంలోని ప్రధాన ఆలయం ఒక వైపున ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు నాగ రూపంలో ఉన్న దేవాలయంలో పూజలు చేస్తారు. జాతకంలో నాగదోషాలు, కాలసర్ప దోషాలు ఉన్నవారు ఈ ఆలయాన్ని సందర్శిస్తే దోషాలు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. పిల్లలు లేని దంపతులు ఈ ఆలయాన్ని సందర్శిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఇక్కడ పుట్టమన్ను మింగితే పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందని ఒక నమ్మకం ఉంది. వివాహ దోషాల నివారణ పూజలను కూడా ఇక్కడ నిర్వహిస్తారు. వివాహంలో జాప్యం లేదా ఇతర వివాహ సంబంధిత దోషాలు ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించి పూజలు చేస్తే వాటి నుండి విముక్తి కలుగుతుందని భక్తుల యొక్క భావన. ఈ ఆలయము ప్రాంగణంలో గణపతి, హనుమాన్ వంటి ఇతర దేవతల యొక్క ఉపాలయాలు కూడా ఉన్నాయి. నవగ్రహ మండపం కూడా ఇక్కడ ఉంది. ఈ దేవాలయము భక్తుల కోరికలను తీర్చే శక్తివంతమైనటువంటి క్షేత్రంగా పరిగణించబడుతుంది. తరచుగా భక్తులు తమ కుటుంబాలతో కలిసి ఇక్కడకు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ప్రత్యేకమైనటువంటి నాగుల చవితి, నాగపంచమి వంటి విశేషమైనటువంటి రోజులలో ఇక్కడ భక్తుల యొక్క రద్దీ అధికంగా ఉంటుంది. భక్తులు అత్యంత విశ్వసనీయంగా విశ్వసించేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క మహిమలు అతీతము, అనేకము. ముఖ్యంగా ఇక్కడ స్వామివారి యొక్క అలంకరణ అత్యంత ప్రత్యేకంగా ఉంటుంది. అంటే చూడడానికి రెండు కళ్ళు చాలని విధంగా స్వామివారి యొక్క అలంకరణ ఎక్కడా మనము చూడని విధంగా ఉంటుంది. స్వామివారు అలంకరణలో అత్యంత వైభవంగా కనిపిస్తారు. ఈ దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాలి.
స్వయంభుగా వెలిసినటువంటి నాగ సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క మహిమలు అతీతము. ఎంతో విశేషమైనటువంటి మహిమలు కలిగినటువంటి ఈ క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని తమ యొక్క సమస్యల నుండి నివృత్తి అవ్వండి. అలాగే స్వామివారి యొక్క దర్శనం చేసుకొని మీ జన్మను చరితార్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.